ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, ఓ బాబా సాయి బాబా దీనోంకే దుఃఖ హర్దే బాబా, రామ హి బాబా కృష్ణ హి బాబా, నరదేహి నారాయణ బాబా. ఇప్పుడు ఈ పాట యొక్క భావం తెలుసుకుందాం. హే భగవాన్ శ్రీ సత్యసాయి బాబా, మీరు మా దుఃఖాలను నివారణ చేస్తారు. మీరే విష్ణువు యొక్క ఏడవ అవతారము, కౌసల్య మరియు దశరథ కుమారుడైన శ్రీరాముడవు. విష్ణువు యొక్క ఎనిమిదవ అవతారం దేవకి మరియు వసుదేవుల పుత్రుడు శ్రీకృష్ణుడవు. మరియు కలియుగములో పుట్టపర్తిలో కొలువై ఉన్న నారాయణ అవతారి శ్రీ సత్యనారాయణుడు మీరే. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
ओ बाबा साई बाबा, दीनों के दुख हरते बाबा, ओ बाबा साई बाबा, राम ही बाबा कृष्ण ही बाबा, नरदेही नारायण बाबा, नर के ही नारायण बाबा, नर के ही नारायण बाबा, ओ बाबा साई बाबा, दीनों के दुख हरते बाबा, ओ बाबा साई बाबा, राम ही बाबा कृष्ण ही बाबा, नरदेही नारायण बाबा, నరకే హి నారాయణ బాబా, నరకే హి నారాయణ బాబా, ఓ బాబా సాయి బాబా, ఓ బాబా సాయి బాబా, ఓ బాబా సాయి బాబా.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేయపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.